జై భీములు. నేను marshal Durgam Nagesh, Samata Sainik Dal state committee, Samata foundation chairman. ఈరోజు నట సార్వభౌముడు, రాజకీయంలో ఎంతో గొప్ప చతురత కలిగినటువంటి మహనీయుడు ఎన్టీఆర్ గారి జయంతిని పురస్కరించుకొని వారి గురించి మన సమతా ఫౌండేషన్ నిర్వాహకురాలు, సమతా గ్రంథాలయ అధ్యక్షురాలు దుర్గం ప్రమీల గారు మాట్లాడతారు. దయచేసి శ్రోతలు వినండి, మీ యొక్క సపోర్ట్ని ఇవ్వండి, మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము. మహనీయుల జీవిత చరిత్రలు, వారు చేసినటువంటి మంచి మంచి విషయాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాము. Thank you so much.
అందరికీ జై భీములు. నేను మీ దుర్గం ప్రమీల నగేష్. ప్రతిరోజు ఎంతో మంది వ్యక్తులు పుడతా ఉంటారు, మరణిస్తూ ఉంటారు. కానీ గొప్పవారు కొందరే ఉంటారు. మహాత్ములు, మహనీయులు చాలా తక్కువ మంది ఉంటారు. హాయ్. అలా మీ అందరికీ తెలుసు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని ఇదందరూ వినే ఉంటారు. అలాంటి ఒక గొప్ప మహానుభావుడు అన్న అన్న అనగానే అందరి మదిలో వెలిగే ఒక నట రూపం, నట సార్వభౌముడు, తెలుగు నాట తెలుగు ఆడబిడ్డలందరినీ కూడా తన ఆడపడుచులుగా వ్యవహరించిన ఒక గొప్ప మహానుభావుడు ఆయనే ఎన్టీఆర్. నవరస నట సార్వభౌముడు ఎన్టీఆర్. ఆయన యొక్క పుట్టినరోజు ఈరోజు వారికి మనం సమర్పించుకోవాలి ఘన నివాళులు. వారు ఎందరికో ఆదర్శవంతులు. ఎలా అంటే రాజకీయాలు మన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రాజకీయాలు అంటే కేవలం రాజకీయ పార్టీలు అంటే కాంగ్రెస్, బీజేపీ ఇలా కొన్ని పార్టీలు అందరికీ తెలుసు. కానీ తన స్వశక్తిని నమ్ముకొని తెలుగు గడ్డపైన ఒక మహానటుడు రాజకీయ పార్టీని సొంతంగా స్థాపించి తాను ఎంతో ఎదగడమే కాదు, తాను ఎదిగి అందరికీ ఆదర్శప్రాయుడయ్యాడు. తను పుట్టింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టిండు. పేదింట పుట్టినప్పటికీ కూడా తాను విజయవాడలోని ఎస్ఆర్ఆర్ కళాశాలలో చదువుకొని, కళాశాలలో చదువుకునే సమయంలోనే ఆయనకు నటనా రంగం అంటే చాలా ఆసక్తి ఉండేది.
తన తోటి మిత్రులైన జగ్గయ్య గారు, ముక్కామల గారు, ఇలా కొంతమంది ఎల్వి ప్రసాద్ ఇలాంటి వారితోటి నాటకాలు కూడా వేశాడు. 1923వ సంవత్సరం మే 28వ తేదీన ఆయన జన్మించారు. ఆయన జన్మించి తెలుగు జాతికే ఒక ఖ్యాతిని తెచ్చిపెట్టిన గొప్ప వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తి అంటే మనము ఖచ్చితంగా స్మరించుకోవాలి. నాకు ఇలాంటి మహానుభావులను గౌరవించడం అంటే చాలా ఇష్టం. ఎన్టీఆర్ అనగానే అందరి కళ్ళల్లో ఒకటే రూపం కనిపిస్తుంది. ఒక రాముడుగా, ఒక కృష్ణుడుగానో కళ్ళల్లో అలా మెరిసే ఒక ప్రతిరూపంగా అందరి మదిలో నిలిచిన గొప్ప మహానటుడు ఎన్టీఆర్. అసలు రాముడంటే కృష్ణుడంటే ఎలా ఉంటాడో కూడా జనాలకు తెలియదు. రాముడు కృష్ణుడు అనగానే వెంటనే వాళ్ళ కళ్ళల్లో ప్రత్యక్షమయ్యే రూపం అన్న ఎన్టీఆర్. నందమూరి తారక రామారావు అంటేనే ఒక బ్రాండ్ అంబాసిడర్. ఆ పేరులోనే అంత మహత్తు ఉంది. అంత గొప్ప వ్యక్తి. సారీ, క్షమించాలి. గొప్ప మహా నటుడు కూడా. ఆయన సినీ రంగంలో ప్రవేశించి ఎన్నో సినిమాలను, దాదాపు 400కు పైగా సినిమాల్లో నటించి, తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నటించి పేరు ప్రఖ్యాతులు గడించిన గొప్ప మహనీయుడు, మహానుభావుడు. ఆయన నటించిన సినిమాలు చారిత్రక నేపథ్యం కలిగిన చిత్రాలు ఎక్కువగా, పౌరాణిక నాటకీయంగా ఉన్న చిత్రాలు చాలా ఎక్కువగా ఉండేవి. ఆయన నటన అంటే ఆ రోజుల్లో పడి చచ్చేవారు. ముఖ్యంగా ఎన్టీఆర్ సినిమా వచ్చిందంటే తడకల టాకీస్ అయినా సరే పోటీ పడి వెళ్ళి నేల టికెట్లు కొనుక్కొని మరి ఎగబడి చూసేవాళ్ళు. అంతటి అభిమానం అన్నగారంటే. అలాంటి అన్నగారు అంచెలంచెలుగా ఎదిగి తను సినీ రంగంలో మహానటుడుగా, నటులకే మహానటుడుగా పేరు పొంది ప్రఖ్యాత నటుడు, నంది అవార్డులు గెలుచుకున్న ఒక గొప్ప నటుడు. ఆయన హిందీ సినిమా కేవలం ఒకటే తీశారు. అయినప్పటికీ కూడా పేరు తెచ్చుకున్నారు. ఆ ఒక్క సినిమే, అదే ఆఖరి సినిమా అనుకోండి. మరి అన్నగారు కేవలం ఏకపాత్రాభినయం సినిమాలే కాకుండా ద్విపాత్రాభినయం సినిమాలు కూడా, రాముడు, భీముడు, ఇట్లా ఇంకా అంతేకాకుండా త్రిపాత్రాభినయం అంటే 3 పాత్రలతో కూడిన దానవీర శూరకర్ణ వంటి గొప్ప చిత్రాన్ని మనకు అందించారు.
చక్కటి జై భీమ్. ఎన్టీఆర్ అంటే మాకు చాలా ఇష్టమని కామెంట్ చేశారు. చాలా సంతోషం. ఎన్టీఆర్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? ఆనాటి వాళ్ళకైతే మరీ మరీ ఇష్టం ఉంటుంది ఎన్టీఆర్ అంటే. అందరికీ ఆదర్శప్రాయుడు. సినీ రంగంలో పేరు ప్రఖ్యాతులు గడించిన పిదప ఎలాగైనా తాను కూడా రాజకీయ రంగ ప్రవేశం చేయాలని భావించిన ఎన్టీఆర్ గారు 1982లో తాను తెలుగుదేశం అని ఒక కొత్త పార్టీని ఆవిర్భవించారు. తనతోటి తెలుగుదేశం అనే ఒక పార్టీ అనేది స్థాపితం అవడం జరిగింది. మరి ఆ పార్టీకి అంత తొందరగా గుర్తింపు లభించలేదు. గుర్తింపు లభించకపోయినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులందరూ కూడా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీకి రావడం జరిగింది. అత్యధిక మెజార్టీతో వారు గెలుపొంది తర్వాత మన అన్నగారైన ఎన్టీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేశారు. ఆయన ముఖ్యమంత్రి అయ్యాక కేవలం సంవత్సర కాలం ఉన్నప్పటికీ ఆయన అనారోగ్య కారణంగా, అంటే ఆయనకు గుండె కొంచెం ఆరోగ్యం క్షీణించడం వల్ల ఆయనకు సర్జరీ జరగడంతో అది అదనుగా చూసి ఏం చేశారు, ఆ టైంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉండేది. వాళ్ళు కొంచెం అవకాశంగా తీసుకొని గవర్నర్ ద్వారా వారిని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించేసి తన ఆర్థిక శాఖ మంత్రి అయిన అతన్ని ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. కానీ దాన్ని అందరూ కూడా విమర్శించారు. ఇతర పార్టీలు కూడా విమర్శించారు. ఎవరు కూడా దాన్ని ఒప్పుకోకపోతే తర్వాత మళ్ళీ తన ఆరోగ్యం కుదుటపడ్డాక 1983లో మళ్ళీ తిరిగి ఆయన ముఖ్యమంత్రిగా అవడం జరిగింది. బలాన్ని చేకూర్చుకున్నారు. ముఖ్యమంత్రిగా తిరిగి వచ్చి మనందరికీ కూడా, తెలుగు ప్రజలందరికీ కూడా తెలుగు అంటే ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ గారు. ప్రతి ఒక్కరికి కూడు, గూడు, గుడ్డ అనేది ప్రాథమిక అవసరాలు. అలాంటి ప్రాథమిక అవసరాలను కల్పించాలని ఆయన ఎన్నో పథకాలను చేపట్టారు. సంక్షేమ పథకాలు అనేటివి ఆయనతోటే ప్రారంభమైనాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజుల్లో ఇప్పుడు ఇస్తున్న బియ్యం ఉన్నాయి కదా, సన్న బియ్యమే కానివ్వండి, వాటన్నిటికీ కూడా పునాదులు వేసిందే, బీజం వేసిందే అన్న ఎన్టీఆర్ గారు. పేదలందరికీ కూడా తినడానికి తిండి ఉండాలన్న ఉద్దేశంతో ఆయన 2 రూపాయలకి కిలో బియ్యాన్ని పథకం మొదట ప్రారంభించారు మన రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాబట్టి ఏ ఒక్కరు కూడా అన్నగారిని మర్చిపోలేరు. మర్చిపోలేని ఒక నిలువెత్తు రూపం ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు గారు. వారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎనలేని సేవ చేశారు.
ఒక ఉపన్యాసం అంటే ఎలా ఉంటుందో కూడా తెలియని వాళ్ళకి అన్న మాట్లాడుతుంటే అంత ఉత్సాహం వచ్చేది. వినాలనేసి ప్రతి ఒక్కరికి కూడా వినాలని నర నరాల్లో ఉత్తేజం అలా నిండిపోయేది. సోదరి మనుల్లారా అని చెప్తుంటే ఆయన ఎలుగెత్తి చాటుతుంటే ఎంతో చక్కగా అనిపించేది. మరి ఆ ఎన్టీఆర్ అంటే తెలియని వారు ఉండరు, ప్రతి ఒక్కరికి తెలుసు ఎన్టీఆర్. ఇప్పటి వాళ్ళకంటే ఎన్టీఆర్ అంటే జూనియర్ ఎన్టీఆర్ అనుకుంటారు. ఆ జూనియర్ ఎన్టీఆర్ కూడా తాతగారి పేరుతో ప్రసిద్ధికెక్కారు. అలా ఎన్టీఆర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఒక నటుడిగా, రాజకీయ నాయకుడిగా, సంఘ సంస్కర్తగా ఆయన చేసిన మంచి సాధించిన ఘనత వల్ల తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. తరాలు మారినా మా తారక రాముడు అని గర్వంగా చెప్పుకునే స్థాయికి ఆయన అంచెలంచెలుగా ఎదిగారు. తెలుగువాడు ఉండడం అంటే ఇలాంటి తెలుగువాడు ఉండడంటే అతిశయోక్తి ఎంత మాత్రము కాదు. ఆయన కేవలం ఒక నటుడే కాదు, ఒక సంస్కర్త. రామరాజ్యం వంటి పాలనను తీసుకొచ్చి చక్కటి సంస్కరణలను ప్రవేశపెట్టిన ఒక గొప్ప రాజకీయవేత్త, రాజకీయ నాయకుడు, ముఖ్యమంత్రి అని కూడా చెప్పుకోవచ్చు. ఆ రోజులలో ఆయన అంటే అంత క్రేజ్ ఉండేది. ఇప్పటికీ కూడా ఏ తాతనన్నా కదిలిస్తే ఎన్టీఆర్ అంటే అన్న అంటారు, ఎన్టీఆర్ ఎన్టీఆర్ సినిమానా అనేసి అంటారు. అలా ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా ఆయన, భారతీయుడిగా ఆయన ఎదిగాడు. మరి ఎన్నో సంస్కర్తలను, చక్కటి సంస్కరణలను తీసుకొచ్చిన రాజకీయ చరిత్రలోని తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సుస్థిరం చేసుకున్న గొప్ప మహానుభావుడు. మరి ఆయన యొక్క జన్మదినం నాడు ఎంతో మంది జన్మించి ఉంటారు. వారంతా కనీసం ఎన్టీఆర్ గారి కొన్ని లక్షణాలనైనా పుణికి పుచ్చుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అందుకే మహానుభావులను, మహనీయులను ఏడాదిలో ఒక్కసారైనా కనీసం మనందరము స్మరించుకోవాలి. వారు ఎంతో గొప్పవాళ్ళు. వాళ్ళంతా మనం చేసే ధైర్య సాహసాలు మనకి ఎక్కడున్నాయి అసలు? లేనే లేవు. కాబట్టి వాళ్ళందరినీ స్మరించుకుంటే కనీసం గోరంతైనా మనం చేస్తే ఎంతో సంతోషిస్తారు వాళ్ళు. అంత గొప్ప వాళ్ళు. వాళ్ళు మరి ప్రముఖ తెలుగు చలనచిత్ర నటులు, రాజకీయ నాయకులు. మరి ఎన్టీ రామారావు గారంటే అందరికీ కూడా ప్రత్యేక అభిమానం ఉంటుందన్నమాట. తన 44 ఏళ్ల సినిమా జీవితంలో ఎన్టీఆర్ 13 చారిత్రకాలు, 55 జానపద చిత్రాలు మరియు 186 సాంఘిక మరియు 44 పౌరాణిక చిత్రాల్లో నటించారు. అందరినీ మెప్పించారు. ఏ పాత్ర ఇచ్చినా సరే చక్కగా నటించి అవలీలగా పోషించేసి అందరినీ కూడా మెప్పించారు. అన్ని వర్గాల ప్రజలను కూడా మెప్పించారు. పిల్ల, పెద్ద, ముసలి, ముతక అందరూ కూడా చక్కగా కూడా ఆయనను అభినందించారు. మరి నందమూరి తారక రామారావు అంటే ఈయన మరి కృష్ణా జిల్లాలో జన్మించడం జరిగింది. పామర్రు అనే గ్రామంలో పామర్రు జిల్లా నిమ్మకూరు గ్రామంలో ఈయన జన్మించారు. వీరి తల్లిదండ్రులు వెంకట్రామమ్మ, లక్ష్మయ్య చౌదరి గారు. వీరు మరి విజయవాడ మున్సిపల్ హై స్కూల్లో చదువుకున్నారు. అక్కడే మరి తర్వాత విజయవాడలోనే ఆ కాలేజీలో జాయిన్ అయ్యారు. చక్కగా మరి ఈయన చక్కగా తెలుగు మాట్లాడే ప్రజల ప్రయోజనాలను కాపాడాలనే ఉద్దేశంతో ఎన్నో ప్రజాదరణను కార్యక్రమాలను చేపట్టి చక్కగా అందరి మదిలో నిలిచిపోయాడు. మరి టీడీపీ గుర్తింపు పొందిన పార్టీ అయినప్పటికీ కూడా తాను ఎంతో శ్రమించి ఆ పార్టీకి ఒక గుర్తింపుని తీసుకొచ్చారు. ఎన్ని సంవత్సరాలు అంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఒక ఊపు ఊపింది. ఆయన తర్వాత వచ్చిన వారు ఎవరైనా సరే అయినప్పటికీ కూడా ఆయన స్థానం ఆయనదే. ఎవరు వచ్చినా ఎన్ని చేసినా తెలుగుదేశం పార్టీ అంటే ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు అంటే తెలుగుదేశం పార్టీ అంతే. మరి తర్వాత మరి ఎన్టీఆర్ హయాంలో బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ఆయన చేశారు. అందుకే ఆయన అంటే చాలా మందికి ఎంతో అభిమానం. తెలుగోడి ఘనకీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహానుభావుడు, ఆదర్శప్రాయుడు ఎన్టీఆర్ గారు. ఆయనకు మనము ప్రతి సంవత్సరం ఆయన జన్మదినం నాడు, ఆయన వర్ధంతి నాడు నివాళులు అర్పించాలి. ఎందుకంటే మన తెలుగు జాతికి ఒక ప్రత్యేకత కల్పించిన గొప్ప మహానుభావుడు. మరి ఆయన మే 28వ తేదీన జన్మిస్తే జనవరి 18వ తేదీన అంటే 1996వ సంవత్సరం జనవరి 18వ తేదీన ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన మరణము మనకు తీరని లోటు అయినప్పటికీ కూడా ఆయన యొక్క జ్ఞాపకాలు, ఆయన చేసిన మంచి, ఆయన సినీ రంగంలో వేసిన క్యారెక్టర్స్ అవన్నీ కూడా మనల్ని ఆయనని మర్చిపోకుండా చేస్తున్నాయి. ఆయన చేసిన మంచిని ఎవ్వరు కూడా మర్చిపోలేరు. ఆయన ప్రవేశపెట్టిన పథకాలు అలాంటివి, ఆయన తీసుకొచ్చిన గుర్తింపు అలాంటిది. సో అన్నగారు అంటేనే ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటేనే అన్నగారు, పార్టీ తెలుగుదేశం అంటేనే అన్నగారు, అన్నగారు అంటేనే తెలుగుదేశం. నందమూరి తారక రామారావు అంటేనే ఒక గొప్ప పేరు. అలాంటి పేరు అసలు ఎవరికీ రాదేమో. ఎంతమంది వచ్చినా కూడా అంత గొప్ప నటుడు మనకు కనిపించకపోవచ్చు. ఎంత ఓపికగా నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆయన అభిమానులు ఆయనను కలవడానికి వెళ్తే ఖచ్చితంగా ఆయన సౌమ్యంగా ఇంటికి పిలిచేవారంట, చక్కగా మాట్లాడి పంపించేవారంట. అంతటి గొప్ప మహానటుడు. అంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేది చక్కటి లక్షణం అని అలాంటి వారిని చూసి మనం తెలుసుకోవాలి. ఏదో కొంచెం సాధించగానే మనం ఏదో సాధించేస్తాం, మనం గొప్పవారం అనే అహంకారాన్ని వీడాలి. అందుకే అప్పుడప్పుడు ఇలాంటి వారి జీవిత చరిత్రను మనం తెలుసుకోవాలి.
క్షమించాలి, చిన్నగా దగ్గు వస్తుంది, కొంచెం అనారోగ్యం. మరి మా ఈ సమత టీవీ ఛానల్, దుర్గం TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. సమత గ్రంథాలయం ఈ మధ్యనే స్థాపించాము. మీ అందరి ఆశీస్సులు మాకు కావాలి, ఇస్తారని అనుకుంటున్నాం. మీ ప్రోత్సాహం, ప్రోద్బలంతో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టాలని అనుకుంటున్నాము. సో మహానుభావుల జీవిత చరిత్రలను చదవండి, చదివించండి, వారి మార్గంలో నడవడానికి ప్రయత్నించండి. గొప్పవారు వాళ్ళంతా పుణ్యాత్ములు, పుణ్యజీవులు. కాబట్టి మనమందరం కూడా వారి మార్గంలో నడవడానికి ప్రయత్నిద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు ప్రోత్సాహాన్ని అందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి మిత్రులారా, కాస్త మా ఈ వీడియోలకు లైక్ చేయండి. లైక్ చేస్తే పోయేదేమీ లేదు, జస్ట్ అలా ప్రెస్ చేయండి. ఎన్నో లైక్ చేస్తూ ఉంటారు. మేమైతే సమాజానికి పనికొస్తాయని అనుకుంటున్నాం. ఇలాంటి మంచి మాటలు చెప్పాలని అందరికున్న తీరిక దొరకకపోవచ్చు. మేము కూడా మా సమయాన్ని మీకు ఇస్తూ మంచి మాటలను ఈ వీడియోల ద్వారా మీ అందరికీ చేరవేయాలని అనుకుంటున్నాం. మంచి మంచి గొప్ప గొప్ప వారి గురించి, మహానుభావుల గురించి, మహనీయుల గురించి చెప్తున్నాము. అంబేద్కర్ గారు, జ్యోతిబా పూలే గారు, మన సావిత్రిబాయి, అమ్మ సావిత్రిబాయి పూలే గారు, తర్వాత పెరియార్ రామస్వామి గారు, ఇంతమంది నాయకుల గురించి మనం తెలుసుకోవాలి. మీకు అందించే ప్రయత్నం మేము చేస్తున్నాము. దయచేసి మా ఈ ఛానల్కి లైక్ చేయండి, లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. అందరికీ కూడా మరి మీకు నా మాటలు నచ్చుతాయని అనుకుంటున్నాను. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోలను తప్పకుండా చూడండి, సమయాన్ని వెచ్చించండి. 5-10 నిమిషాలు వెచ్చిస్తే పోయేదేమీ లేదు. మంచిని వినడానికి తీరిక లేదని అనుకోకండి. కాబట్టి మీ సమయాన్ని వెచ్చించండి. దయచేసి మా ఈ ఛానల్ని ప్రోత్సహించండి. మా సమతా ఫౌండేషన్ అందించే సేవలను మరింత ముందుకు తీసుకువెళ్ళేలాగా మాకు మా మార్గాన్ని సుగమం చేస్తారని కోరుకుంటున్నాను. అందరికీ జై భీములు. ఈ నా లైవ్ కార్యక్రమానికి ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా thanks, పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను మీ దుర్గం ప్రమీల నగేష్, సమతా ఫౌండేషన్ సమతా గ్రంథాలయం చైర్మన్. మా గ్రంథాలయంలో చాలా రకాల పుస్తకాలు ఉన్నాయి, మహనీయుల జీవిత చరిత్రలు ఉన్నాయి, స్ఫూర్తినిచ్చే ప్రేరణనిచ్చే పుస్తకాలు ఉన్నాయి. పోటీ పరీక్షల నిమిత్తం ప్రిపేర్ అయ్యే గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షల కోసం అవి ఉన్నాయి, ఆ పుస్తకాలు కూడా ఉన్నాయి. జీకే, జనరల్ నాలెడ్జ్ పేపర్ ఇవన్నీ ఉన్నాయి.
మరియు చిన్న పిల్లల కోసం పిక్టోరియల్ బుక్స్ అవి కూడా ఉన్నాయి. పిక్చర్స్తో కూడిన ఇంగ్లీష్ స్టోరీస్, రామాయణ, మహాభారత, శ్రీకృష్ణ ఇలా రకరకాలవి కూడా ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. ఆ తర్వాత టేబుల్స్ అనేసి, జనరల్ నాలెడ్జ్, స్పోకెన్ ఇంగ్లీష్, తర్వాత నెక్స్ట్ డిక్షనరీస్, ఇలా రకరకాల పుస్తకాలు ఉన్నాయి. కాబట్టి అందుబాటులో ఉన్న అన్నపూర్ణ కాలనీని, ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీ ప్రాంత ప్రజలందరూ కూడా చక్కగా వినియోగించుకోండి. పిల్లలు, పెద్దలు అందరూ రావాలి, మీ జ్ఞానాన్ని పెంచుకోండి. ఇక్కడికి రావడం వల్ల ఎటువంటి ఛార్జ్ మీరు పే చేయాల్సిన అవసరం లేదు. ఇది ఉచిత గ్రంథాలయం. మేము ఉచితంగా సేవ చేయాలి, విద్యార్థులందరికీ ఆ బుక్స్ అన్ని కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మేము దీన్ని స్థాపించడం జరిగింది. అందుకనేసి మేము ఛార్జీ కోరుతున్నామని అనుకోకండి. ప్రతిరోజు ఈ గ్రంథాలయం ఉంటది. కొంతమంది అనుకున్నారంట, కేవలం ఆ ఒక్కరోజే అనుకున్నారట. కాదు కాదు, ప్రతిరోజు ఈ గ్రంథాలయం ఉంటుందని నేను అందరికీ చెప్తూనే ఉన్నాను. గ్రంథాలయం రండి, మీ ఇష్టం వచ్చిన పుస్తకాలు చదువుకోండి. 5 నుంచి 5 నిమిషాలతో మొదలు పెట్టండి. రేపు మీరు 5 గంటలు కూడా కేవలం కూర్చొని చదువుకునే ఓపిక మీకు ఇస్తుంది ఆ పుస్తకం. పుస్తకం ఒక మంచి నేస్తం. మీరు ఎన్నో విషయాలను మీకు అందిస్తుంది, ఒక నేస్తమై మీకు ఎదుగుతుంది. కొన్ని విషయాలు కనుక మీ మదిలో, మీ మెదడులో నిక్షిప్తమైతే రేపు బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా చక్కగా నాకు ఈ విషయం తెలుసనే ఆనందంతో మీరు ఉంటారు. బయటికి చెప్పకపోయినా కూడా ఓ నాకు దీనికి సంబంధించిన పరిజ్ఞానం అందింది అనేసి మీరు కోరుకుంటారు, తెలుసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జ్ఞానాన్ని అందుకోండి, అందివ్వండి, అందరికీ మార్గం చూపించండి. మరి అందరికీ కూడా మరొక్కసారి నమస్తలు తెలుపుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, అందరికీ జై భీమ్. ఉంటాను మరి, మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుస్తాను. బాయ్, సెలవు.